నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
రాముడు పాటించిన పితృవాక్యం అంటే ఏమిటి? ఇంతవరకు దశరథుడు రాముడితో ఒక్క మాట ఆడలేదు, ఇప్పుడు మాట్లాడుతున్నాడు. అహం రాఘవ కైకేయ్యా వరదానేన మోహిత అయోధ్యాయాస్త్వమేవాద్య భవ రాజా నిగృహ్య మాం. ఇది చెప్తున్నటువంటి మాట, ఒకటే మాట. నేను కైకేయికి వరములివ్వడం వల్ల మోహితుణ్ణైపోయాను, అంటే ఏమీ చెయ్యలేని అసక్తుణ్ణైపోయాను. అందుకే నువ్వు నన్ను నిగ్రహించి అయోధ్యకి రాజువు కావాలి, ఇది అన్నాడండి. నన్ను నిగ్రహించి అంటే అర్థం ఏంటి? నా మాటను తోసిపుచ్చి, అంటే నేను తోయట్లేదు, నువ్వే మాటను తోసిపుచ్చు. అంటే సత్యం నుంచి నేను తప్పుపోవట్లేదు, కానీ నువ్వు నా మాటను లెక్క పెట్టకుండా కావాలంటే బంధించి, తండ్రిని బంధించి రాజ్యాలేని వాళ్ళు లేరా? మనకు చరిత్రలో కొంతమంది కనబడతారు. కనుక నన్ను బంధించి లేదా నా మాటను తోసిపుచ్చి నన్ను నిగ్రహించి నువ్వు రాజువు కావాలి అయోధ్యకి, ఇది చెప్పాడండి ఇక్కడ. నిజంగా రాముడు తండ్రి మాట విన్నట్లయితే ఆ పని చేయాలి. కానీ రాముడు పితృవాక్య పాలకుడు కాదు అని ఒక మాట అన్నాం మనం. కాదన్న మాట తప్పే కానీ కొంచెం అర్థం చేసుకోవాలి. తండ్రి చెప్పిన మాటే రాముడు విన్నట్లయితే దశరథుని బంధించి రాజ్యం పాలించాలి, ఎందుకంటే నేను తండ్రి మాట వింటున్నాను అనాలి. ఇది రహస్యమైన అంశం అండి ఇక్కడ. రాముడు పాటించిన పితృవాక్యం అంటే ఏమిటి? పితృవాక్య పాలకుడు, పితృవాక్య పాలకుడు కాదు, రెండు మాటలు అన్నాం. పితృవాక్య పాలకుడు అంటే తండ్రి చెప్పిన మాట పాటించిన వాడు కాదు, తండ్రి ఇచ్చిన మాట నిలిపినవాడు, అది అర్థం. కనుక తండ్రి ఇచ్చిన మాట, ఎందుకంటే మామూలుగా మాట్లాడేటప్పుడు దుఃఖంతో, బాధతో, ఆవేశంతో ఏదో అంటాం. కానీ ఒక సత్యానికి నిబద్ధుడై ఇచ్చిన వరముల్ని కాపాడుకోవాలి, లేకపోతే నా తపస్సు క్షీణిస్తుంది, నా పూర్వీకులు ఇక్కడ దాకా తీసుకువచ్చిన సత్యసంధత దెబ్బతింటుంది అనే భావంతో ఆయన ఉన్నాడు. కనుక ఇప్పుడు కాపాడవలసింది తండ్రి యొక్క సత్యాన్ని, తండ్రి దుఃఖంతో చెప్పిన మాటని కాదు. అది తెలుసుకోవాలండి. ఎందుకంటే ధర్మము స్థూలంగా చూడటం వేరు, సూక్ష్మంగా చూడటం వేరు. ఆ సూక్ష్మ దృష్టి ఉంటేనే రామాయణం, Bharatam అర్థమవుతాయి, లేకపోతే లేదు ఇక్కడ.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.